మన జీవితం కొన్నిసార్లు భారంగా ఉంటుంది. కొన్నిసార్లు మన హృదయం పగిలిపోయినట్లు, లోలోతుల్లో బరువెక్కిన సందర్భాలు కూడా ఉంటాయి. కీర్తనకారుడు 34వ కీర్తన 18వ చరణంలో అంటాడు, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. ఈ మాటను బట్టి మన లోతైన బాధలో మనం ఒంటరిగా లేమని మరల గుర్తు చేస్తుంది. దేవుడు మనకు దూరంగా లేడండి, అత్యంత సమీపంగా ఉన్నాడు. ఆయన మనకు సమీపంగా ఉంటేనే మనం బలం మరియు ఉత్సాహాన్ని పొందుకోవచ్చు. గడిచిన దినాల్లో మనం కోల్పోయినవి మన కథకు ముగింపు కానే కాదు. అంగలార్పును నాట్యంగా మార్చగల సమర్థుడైన దేవుని కౌగిల్లో అట్టి ఆనందాన్ని అనుభవించడానికి ఈ వాక్యం మనల్ని ఆహ్వానిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు అధైర్యంగా అనిపిస్తే గుర్తుంచుకోండి, ఏడ్చిన ప్రతి కన్నీరు కనిపించింది, ప్రతి మూలుగు వినపడింది. దేవుని ప్రేమ మిమ్మల్ని విడిచిపోలేదండి. ఇప్పుడున్న స్థితి ఓటమి కాదు, మనల్ని రక్షించగల దేవునితో లోతైన అనుబంధమే ఇది ప్రారంభ స్థితి. మన నలిగిన స్థితిని ప్రయోజనకరంగా మార్చడానికి దేవుణ్ణి ఈరోజే మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం.